నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు దేశం చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని అందరికీ తెలిసిందే. అలాగే ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఇరాన్ దేశం మనం చూసుకుంటే హార్ముజ్ జలసంధి ఏదైతే ఉందో ఆ యొక్క జలసంధిని మూసివేస్తామని చెప్పి ప్రకటించింది. ఆ యొక్క జలసంధి మూసేస్తే కానీ ముఖ్యంగా మనం చూసుకుంటే సౌదీ కానీ, కువైట్ కానీ, బెహ్రెయిన్ కానీ, అలాగే ఖతారు కానీ, యుఏఈ, అలాగే ఒమన్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవి చమురును ఎగుమతి చేయాలంటే కానీ చాలా ఇబ్బందులు తలెత్తుతాయన్నమాట దాన్ని మూసివేయడం వల్ల. దీంతో కువైట్ దేశానికి కువైట్లో ఉన్న నిపుణులు కీలక సూచనలు చేస్తూ ఉన్నారన్నమాట. కువైట్ ప్రభుత్వం ఇప్పటి నుంచి ఆలోచించి మన యొక్క చమురు ఎగుమతి అంతా హార్ముజ్ జలసంధి ద్వారా జరుగుతూ ఉంది. యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొంటే కానీ ఇరాన్ కానీ లేకపోతే ఇతర దేశాలు హార్ముజ్ జలసంధిని మూసివేస్తే కానీ మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థమైన తీవ్ర ప్రభావం పడుతూ ఉంది. కాబట్టి కువైట్ దేశం ఇప్పటి నుంచి ఆలోచించి ఎక్కడైనా సరే విదేశాలలో చమురు నిల్వలు పెట్టుకునే విధంగా విదేశాలతో చర్చలు జరపాలని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కనీసం 200 మిలియన్ల నుంచి 450 మిలియన్ల బ్యారర్లు నిల్వ చేసుకునేలా అత్యంత దారుణమైన సైనిక పరిస్థితుల్లో కూడా దేశమంతా సిద్ధంగా ఉంటుంది, సురక్షితంగా ఉంటుందన్నమాట. ప్రస్తుతం యుద్ధాలు అవి జరుగుతూ ఉన్నప్పుడు మనం ఇక్కడ నుంచి కువైట్ దేశం నుంచి ఎగుమతి చేయాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే విదేశాలలో మనం చూసుకుంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క చోట కువైట్ దేశం చమురు నిల్వలు ఉంచుకునేందుకు ఆయా దేశాలతో మాట్లాడి నిర్ణయం తీసుకొని చమురు ఎంత వీలైతే అంత ఉత్పత్తి చేసి ఆయా దేశాలలో నిల్వ ఉంచితే కానీ ఏదైనా ఇక్కడ యుద్ధ పరిస్థితులు కానీ లేదంటే ఏదైనా సంక్షోభాలు వచ్చినప్పుడు అక్కడ ఉండే చమురు నమ్ముకొని ఆ డబ్బును కువైట్కు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అటువంటి నిర్ణయాలతో ముందుకు వెళితే రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కువైట్ ఆర్థిక వ్యవస్థకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి హార్ముజ్ జలసంధిని అత్యవసరంగా మూసివేయడం వల్ల కలిగే నష్టాలను తగ్గించే చర్యలలో కువైట్ సరిహద్దుల వెలుపల పెద్ద మొత్తంలో కువైట్ చమురు నిల్వ చేయడం చాలా అవసరమని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. విదేశాలలో చమురు నిల్వ చేయడం వల్ల కలిగే ఇతర ముఖ్యమైన ప్రయోజనాల గురించి కూడా నిపుణులు తెలుపుతూ ఉన్నారు. సంక్షోభ సమయంలో కూడా ప్రపంచ మార్కెట్లో కువైటు బలమైన చర్చల శక్తిని ఇస్తూ ఉందని చెప్పేసి ఇది గల్ఫ్ ఇంధనానికి సంబంధించి అంతరాయాలు ఏర్పడిన సందర్భంలో బయట ఉన్న నిల్వలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం అమ్మకాలు జరపడం వల్ల అప్పుడు చమురు ధర కూడా భారీగా పెరగడం వల్ల మనకు ఆదాయం కూడా ఎక్కువగా వస్తుంది. చమురు నిల్వలు ఉంచుకునేందుకు మీరు విదేశాలతో వివిధ దేశాలతో చర్చలు జరపాలని నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ దేశం ఏ విధంగా ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.